ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, విదేశీ ప్రయాణం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి రెండు పదాలను తీసుకువచ్చాను. ఒకటి జీవితం, రెండవది దారి. నీకు నచ్చిన పదాన్ని ఎంచుకో అమ్మా. నువ్వు జీవితంలో ఎటువంటి కష్టాలు పడ్డావో, నీ మనసులో ఏముందో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అన్నీ చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే తమ్నేల్ చూస్తారు కదండి, జీవితం దారి ఒక పదాన్ని అయితే బాబాగారిని తలుచుకుంటూ అనుకోండి. ముందుగా అయితే జీవితం అండి. జీవితం పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు ఎదురయ్యాయి. ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు, అపనిందలు అనేవి వచ్చాయి తల్లి. నీవు వాటితోటి ఎంతో పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా పోరాడుతున్నావు. నీ ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. కొంతమంది మనుషులు నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారు. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు. నేను నీకు సహాయం చేయటం లేదు అని ఎంతో బాధపడుతున్నావమ్మా. ప్రతిరోజు కూడా కళ్ళంటా నీళ్లు పెట్టుకుంటున్నావు. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు. గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలమ్మా. జీవితం అనేది చాలా విలువైనది తల్లి. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు, ఈ రెండూ లేని మనిషే ఉండడు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే గానీ బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తించుకుంటేనే గానీ ఎదగలేము.
అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం తల్లి. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలు మర్చిపోవాలి తల్లి. అప్పుడే నీ జీవితంలో ఉన్న అవమానాలు తొలగిపోతాయి. నీ జీవితంలో వచ్చే సంతోషాలు నీకు చేరువవుతాయి. జీవితం పదం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, బంధం దూరమైంది అని బాధపడుతున్నావు, స్నేహితులు దూరమయ్యారు అని బాధపడుతున్నావు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే అందరూ నీతో ఉంటారు. నీ దగ్గర డబ్బు లేని రోజున ఎవరూ కూడా నీతో ఉండరు. అప్పుడు తెలుస్తుందమ్మా ఎవరు ఎలాంటి వారు అన్నది అప్పుడే నీకు అర్థమవుతుంది. ఒకటి చెబుతాను విను తల్లి, మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోని బంధం, అక్కరకు రాని స్నేహితులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే తల్లి. నీవు వారు వెళ్ళిపోయారు అని విచారించవద్దమ్మా. నీ జీవితం నీది, నీ కోసం నువ్వు జీవించు. ఎదుటి వ్యక్తి నీకు మర్యాద ఇవ్వలేదు అని ఆవేశపడవద్దు, గౌరవించలేదు అని బాధపడవద్దు. నీకు గౌరవం ఇచ్చేంత అర్హత వారికి లేదు అని తెలుసుకో, మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదు అని గుర్తించు తల్లి. జీవితం పదం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు. కానీ ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదమ్మా. నా అనుగ్రహం అనేది నీకు కలిగిందమ్మా. నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టాలకి, అవమానాలకి ముగింపు అనేది వచ్చేసింది తల్లి. నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, చనిపోవాలి అనుకున్నావు. ఒక్క క్షణం ఆలోచించకుండా చనిపోవాలి అని అనుకున్నావు. కానీ నేను పదే పదే నీకు చెప్పబట్టి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోగలిగావు. కాబట్టే ఇప్పుడు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు తల్లి. ఎప్పుడూ క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించాలే తప్ప చావు ఒక్కటే పరిష్కారం కాదు తల్లి. ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు చావు అనే మాట ఆలోచన మనసులోకి రాకూడదమ్మా. ఇప్పుడు చూసావా తల్లి, ఎంత సంతోషంగా ఉన్నావో, నీకు ఎటువంటి లోటు లేదు. చక్కగా భర్త పిల్లలతోటి కలిసి ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఇంత అందమైన జీవితాన్ని మిస్ అయ్యేదానివి కదమ్మా. ఒక్క క్షణం ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఈ సంతోషమంతా కూడా మిస్ అయ్యేదానివి. కాబట్టి ఎప్పుడైనా సరే అడుగు వేసే ముందు ఆచితూచి అడుగు వేయి తల్లి. అప్పుడు నీ జీవితంలో అన్నీ శుభాలే కలుగుతాయమ్మా. నువ్వు నా బిడ్డవి, నీకు ఎప్పుడూ కూడా అన్యాయం జరగనివ్వను తల్లి. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేలా చేస్తానమ్మా. కొన్ని ఆటుపోటులు ఎదురైనాయి అని బాధపడకు. అవి ఏమిటి అంటే అవి నువ్వు చేసుకున్న కర్మఫలాలే తప్ప అవి కూడా పూర్వజన్మ కర్మఫలాలే తల్లి. అవన్నీ కూడా తొలగిపోయేలా నేను చేస్తాను తల్లి.
చేశాను కూడా. అది నీకు తెలుస్తుంది కదమ్మా. కాబట్టి సంతోషంగా ఉండు. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకు పరిస్థితులు కలిసి రావటం లేదు అని బాధపడుతున్నావు. ఏం చేసినా కూడా అందులో లాభాలు ఉండటం లేదు అని విసుగు చెందుతున్నావు. ఏ వ్యాపారం చేసినా ఉద్యోగం చేసినా కలిసి రావటం లేదు అని ఎంతగానో బాధపడుతున్నావు తల్లి. కొన్నిసార్లు నీ పరిస్థితి పుస్తకంలో పేజీ తిప్పినంత ఈజీగా గడిచిపోదు తల్లి. సమయం పడుతుంది. జీవితం కదా, అనుభవం నేర్పుతుంది. తడబడినా త్వరపడినా ఆస్వాదించాలి, ఆశించాలి, తద్వారా కుదుటపడాలి. అప్పుడే నీకు ఫలితం అనేది వస్తుంది తల్లి. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుందమ్మా. నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాలు కూడా నీకు ఒక మంచి పాఠమే నేర్పుతాయి తల్లి. కాబట్టి పరిస్థితులను చూసి నువ్వు ఎటువంటి బెంగ చెందవద్దు. అన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. నిశ్చింతగా ఉండు. నీ తోడుగా నేను ఉన్నాను. నా సాయినాథుడు నాకు తోడుగా ఉంటాడు అనే నమ్మకంతో ఉండమ్మా. అన్నీ కూడా నీకు మంచిగా జరుగుతాయమ్మా. శుభాలు కలుగుతాయి. నీకు మంచి జీవితం ఏర్పడుతుంది. సంతోషంగా ఉండు. ఇప్పుడు దారి దారి పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎంచుకున్న దారి సరిగ్గా లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. ఏ దారి ఎంచుకున్నా అది కలిసి రావటం లేదు అని ఎంతగానో వేదన చెందుతున్నావు. గమ్యం చేరేందుకు 1000 మార్గాలు ఉన్నా వాటిని ఉపయోగించుకోకపోతే అన్నీ కూడా వ్యర్థమే తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి అది సరైనదా కాదా అని ముందే ఎంచుకో తల్లి. సరైనదా కాదా అని తెలుసుకుని ముందుగా నా అనుమతితోటి నా దగ్గర చీటీలు వేసి నువ్వు ఎంచుకున్న దారి కరెక్టా కాదా అని అప్పుడు నువ్వు ప్రయాణం సాగించమ్మా. అప్పుడు నువ్వు జీవితంలోకి ఎదరికి వెళ్ళగలుగుతావు. దారి పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకు ఏ దారి కనపడక ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి. ఒకటి చెబుతాను విను తల్లి. చుట్టూ నీరు ఉన్న వాడిని ఏమీ చేయదు. ఆ నీరు వాడలోకి చేరితేనే ప్రమాదం. అలాగే మనిషిని సమస్యలు చుట్టుముట్టినప్పుడు మనిషిని కృంగదీయవు. ఆ సమస్యలను మనసులో పెట్టుకుంటేనే ప్రమాదం. ఆత్మవిశ్వాసం, ధైర్యం ఉన్నంత వరకు మనిషిని ఏ సమస్య కూడా కృంగదీయదు తల్లి. నువ్వు చేసే పనులలో కొన్ని కొన్ని మార్పులు చేసుకో అమ్మా. అలాగే కొన్ని మంచి కార్యాలైతే చేయి తల్లి. నీ జీవితానికి ఒక మంచి దారి దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా ఒక స్వచ్ఛమైనదై ఉండాలి తల్లి. ఒకటి చెబుతాను వినమ్మా. సహాయం కోరేవారు ప్రతి ఒక్కరూ కూడా బిచ్చగాడు కాదు. కానీ సహాయం చేసేవారు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా దేవుడితో సమానమే. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని.
కాబట్టి తల్లి, నీకు ఉన్నంతలో ఓపికన్నంతలో ఎదుటివారికి సహాయం చేయి తల్లి. అప్పుడు నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. కష్టాలు అనేవి నీ దరికి చేరవు తల్లి. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావమ్మా. నేను చెప్పినట్లుగా నా అడుగుజాడల్లో నడువు తల్లి. ఏ దారి లేని నాకు గోదారే దిక్కు అని బాధపడే నీకు ఒక మంచి దారి అనేది నీకు నేను ఏర్పాటు చేశానమ్మా. ఆ దారి నీకు చూపిస్తాను. ఇక నీ జీవితం అంతా కూడా పూలదారిగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.